రాజారావు గారు అన్ని రాజారావు గారి ఇంటి దగ్గర పెట్టాం సార్. అన్ని సారే చెప్తాను.
అవి కూడా మీరే చేస్తున్నారా? అవి అక్కడ అక్కడ
లేడీస్ మనిషి మన ముగ్గురం అలాగా ఉంటూ
రాణి గారు.
ఎంపీ గారికి ఫోటో. బా ఎరక్కొట్టారండి ఎంపీ గారు.
అది సూపర్.
మీరు కొట్లా.
అది కొంచెం పెరిగేంత వరకు సంరక్షణ.
విజయవాడ తూర్పు నియోజకవర్గానికి ఈశాన్యమైన ఈ 3వ డివిజను అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ 2014 నుంచి ఒక ప్రత్యేక ప్రణాళికతో దీన్ని అభివృద్ధి పరచడం జరిగింది. మన విజయవాడ నగరంలో ఇచ్చే నిధుల్లో ఎక్కువ శాతం కొత్తగా అభివృద్ధి చెందిన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి అనేకమైన సదుపాయాలు కల్పించడం వలన చక్కటి భవన నిర్మాణం జరిగి కాలనీ అంతా కూడా అభివృద్ధి పదంలో నడుపుతూ ఉంది. ఈ 9 నెలల కాలంలో సుమారు 8 కోట్ల రూపాయలు విలువ కలిగిన పనులు కూడా ఇక్కడ చాలా వరకు పూర్తి చేసుకున్నాం. కొన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది, కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా మన ఎంపీ కేశినేని శివనాథ్ గారి యొక్క సహకారంతో, ఆయన యొక్క ఆలోచనతో ఈ యొక్క ప్రాంతానికి అప్రోచ్ రోడ్లైనా, అది మన నియోజకవర్గం కాకపోయినా, మన ఈ పార్లమెంట్ పరిధిలో రాకపోయినా విజయవాడ నగరానికి అవసరమైన రోడ్లు అటు నిడమానూరు నుంచి ఈ బల్లెంవారి వీధి వరకు, అదేవిధంగా ఎనికేపాడు నుంచి బల్లెంవారి వీధి వరకు, అదేవిధంగా మహానాడు రోడ్డు ఎక్స్టెన్షన్, ఇలాంటివి అనేకమైన రోడ్ల నిర్మాణం కోసం ఒకసారి కలెక్టర్ గారిని, మరొకసారి సిఆర్డీఏ కమిషనర్ గారిని, ఇద్దరిని కూడా ఇక్కడ పరిస్థితులన్నీ తీసుకొచ్చి అంగుళం అంగుళం వారికి చూపించి స్థానిక మా నాయకులు ఎన్జిఓ నారాయణ గారు కానీ ఇతర పెద్దలందరినీ కూడా కలుపుకుని, ఆగాయా ఎవరు పెట్టమన్నా ఆ మోత వస్తుందో ఇది చేస్తుంటే, ఇతర నాయకులందరినీ కూడా కలుపుకొని ప్రతి అంగుళం పరిశీలించి ఏమేమి రోడ్లు కావాలన్నది ఆలోచన చేసి అటు కలెక్టర్ గారితోనూ ఇటు నారాయణ గారితో మినిస్టర్ గారితోనూ అదేవిధంగా సిఆర్డీఏ కమిషనర్ గారితోనూ వీళ్ళందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి దానికి కావాల్సిన నిధులు సమకూర్చడంలోనూ, అదేవిధంగా ప్రధాన సమస్య అయిన డ్రైన్స్, గుంటతిప్ప డ్రైన్, ప్రధానంగా గుంటతిప్ప డ్రైన్ అభివృద్ధి పరచాలని చెప్పి 2014లో ఆలోచన చేశాం. దానికి అనుగుణంగానే కేంద్ర ప్రభుత్వం నుంచి వెంకయ్యనాయుడు గారి సహకారంతో నిధులు కూడా తీసుకురావడం జరిగింది. కొంతమేరకు పనులు జరిగిన తర్వాత గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆ పనులకు త్రిలోదకాలు ఇవ్వటం, ఆ డబ్బులు కనపడకుండా చేయటం, వాటి వలన వర్కులన్నీ కూడా సగం సగం ఆగిపోయాయి. మరలా దాన్ని పునర్జీవం చేయడానికి ఎంపీ గారి సహకారంతో సిఆర్డీఏ నుంచి నిధులు తీసుకునేదానికి అంగీకార ఒప్పందాలు అవటం జరిగింది. ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో ఇక్కడున్న ప్రధాన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయనే కాన్ఫిడెన్స్తో మేము ఉన్నాం. ఎందుకంటే ఆ నిధులన్నీ కూడా ఎక్కడెక్కడ నిధులు ఉన్నాయి, ఎక్కడ అవకాశాలు ఉన్నాయి కూడా ఆలోచన చేసి మరి ఎంపీ గారు కానీ శాసనసభ్యులుగా మేము కానీ కలిసి కూర్చుని మాట్లాడుకున్న ఆ నిధులు సమీకరించడంలో అవసరమైతే నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ నగరానికి ఒక డిపిఆర్ తయారు చేస్తే దానికి కావాల్సిన ఎన్ని కోట్ల నిధులైనా సరే సమకూర్చడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. దాని మీదే ఎంపీ గారు అధికారులందరినీ కూడా పిలిచి దానికి డిపిఆర్ దాన్ని అనేది డిపిఆర్ని తయారు చేయడం జరుగుతోంది. ఏదేమైనా కూడా విజయవాడ నగరంలో జరిగే ప్రతి అభివృద్ధికి ఈ ప్రాంతమే కేంద్ర బిందువుగా వద్దని కూడా అని మాత్రం చెప్పగలుగుతాను. ఎందుకంటే ఈ చుట్టుపక్కల పెరిగే బల్లెంవారి వీధి రోడ్డు కానివ్వండి, మహానాడు రోడ్డు కానివ్వండి, లేకపోతే శక్తి కళ్యాణ మండపం రోడ్డు కానివ్వండి, టవర్ లైన్ రోడ్డు కానివ్వండి, ఈ రోడ్లన్నీ కూడా దీనికోసం ఈ నగరం అభివృద్ధి కోసమే ఉపయోగపడతాయి ఎక్కువ భాగం. ఎందుకంటే పక్కనే ఆటో నగర్ కూడా ఉంది. మీ అందరికీ తెలుసు, ఆ టవర్ లైన్ రోడ్డు 2014లో 19లో ఆ టవర్ లైన్ రోడ్డు ఏర్పాటు చేసిన తర్వాతే ఈ కాలనీలన్నిటి కూడా ఒక కళ, ఒక ద్వారం కూడా వచ్చింది. అదేవిధంగా ఈ 5 సంవత్సరం ఇంకా రానున్న 4 సంవత్సరాల్లో మరిన్ని కార్యక్రమాలు ఇక ఇక్కడ చేయాల్సిన పనులు లేవు అనే విధంగా ఈ కార్యక్రమాలు చేయటానికి నేను ఎంపీ గారు కంకణం కట్టుకుని ముందుకు వెళ్తున్నామని కూడా మీ అందరి సమక్షం తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా విజయవాడ నగరం అమరావతి రాజధాని ప్రాంతంలో ఒక భాగం, ముఖద్వారమైన విజయవాడ నగరం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నాకు కానీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు కానీ పిలిచి ఒకటే మాట చెప్పారు. ఈ విజయవాడ నగరం అందంగా ఉంటే అమరావతికి ఒక కళగా ఉంటుంది. తప్పకుండా విజయవాడ నగరానికి మీరు ఎమ్మెల్యేలు అందరూ కూర్చుని, అధికారులతో కూర్చుని మంచిగా నగరం ఏ విధంగా ఉండాలి, ఎక్కడెక్కడ పార్కులు ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఎంత ఖర్చు అయినా దీన్ని వెనకవాడొద్దని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పిన వెంటనే మేమందరం కూడా అధికారులతో కూర్చుంటం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రధాన సమస్యలైన ట్రాఫిక్, అంతేకాకుండా రోడ్లు, డ్రైనేజ్, స్ట్రామ్ వాటర్ డ్రైను, ఇటువంటి సమస్యల్ని మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఎప్పుడో 2014లో మనం వచ్చి డ్రైనేజీలు వేసి కొంత భాగం గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక విజయవాడని పట్టించుకున్న పరిస్థితే లేదు. ఇటువంటి పరిస్థితుల నుంచి మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే కూటమి ప్రభుత్వం విజయవాడ మీద నేను కానీ గద్దె రామ్మోహన్ రావు కానీ విజయవాడ తూర్పు నియోజకవర్గం మీద ప్రతినిత్యం దృష్టి పెడుతూనే ఉన్నాం. ఈ ప్రాంతానికి ముఖ్యంగా ఆటోనగర్కి మనం సరైన ప్రత్యామ్నాయ మార్గాలు చూపిస్తేనే విజయవాడ ట్రాఫిక్ తగ్గుద్దని ఆలోచించి మంత్రివర్యులైన నారాయణ గారితో కూర్చుని, నేషనల్ హైవేస్ వారితో కూడా కూర్చుని రకరకాల సమస్యల మీద కూర్చుంటం జరిగింది. సిఆర్డిఏ ఆధ్వర్యంలో ఆటోనగర్కి అన్ని రకాల రోడ్లు, ప్రత్యామ్నాయ రోడ్లు మొదలవబోతున్నాయి. అంతేకాకుండా ఎస్టీపీలు, డ్రైనేజీ సిస్టమ్ కూడా త్వరలో రాబోతుంది. మనమందరం ఒకటే, తప్పకుండా మంచి ప్రభుత్వంలో ఉన్నాం. మూడో డివిజన్ ముఖ్యంగా మా ఇద్దరికి 3000 ఓట్లు మెజార్టీ ఇచ్చిన డివిజన్, అన్ని డివిజన్ల కన్నా అత్యధిక మెజార్టీ ఇచ్చిన డివిజన్. ఈ డివిజన్ కొత్తగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం. ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే విజయవాడ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని పదే పదే గద్దె రామ్మోహన్ రావు ప్రతి సభలో కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ ప్రాంతంలో ఇప్పటికే 9 కోట్లు, ఈ వాళ్ళతో కలిపి మొత్తం 9 కోట్లు ఈ 9 నెలల్లో 9 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ డివిజన్ యొక్క ప్రధాన సమస్య అయిన డ్రైనేజ్ కూడా 2-3 నెలల్లో పరిష్కారం అయ్యే విధంగా అధికారులతో మాట్లాడి నేను గద్దె రామ్మోహన్ రావు గారు కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. నన్ను కొత్త అయినా సరే గద్దె రామ్మోహన్ రావు గారి ఏ మార్గంలో అయితే నడుస్తున్నారో గౌరవ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారితో కలిసి నడిచి ఈ ప్రాంత అభివృద్ధిలో మీ అందరితో పాటు పాలు పంచుకుంటానని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.